Sriram Rajagopal తాతయ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీలో వ్యవసాయ భూములకు వెళ్ళేటువంటి డొంక రోడ్డు పూర్తిగా ధ్వంసమైన అధ్యక్ష. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కావచ్చు, గత ప్రభుత్వం వన్ రూపీ కూడా ఖర్చు పెట్టకపోవడం వలన వ్యవసాయ భూములకి వెళ్ళే పొలం డొంక రోడ్డు మొత్తం పూర్తి ధ్వంసమైపోయింది అధ్యక్ష. వాస్తవంగా ఏ కాన్స్టిట్యున్సీలో కాన్స్టిట్యున్సీలో మార్కెటింగ్ యార్డ్ ద్వారా వచ్చే ఫీజు ద్వారా ఆ డొంక రోడ్డు మొత్తం కూడా నిర్మాణం చేయాలి అధ్యక్ష. గత ప్రభుత్వం నిధుల్లో డైవర్షన్ చేయడం వలన ఆ డొంక రోడ్డు మొత్తం కూడా పూర్తిగా ధ్వంసమైనాయి. మా కాన్స్టిట్యున్సీలో మార్కెటింగ్ యార్డ్లో పదకొండు కోట్ల రూపాయలు నిధులు ఉన్నప్పటికీ నిధులు ఖర్చు పెడతానికి ఏమాత్రం కూడా నిధులు లేవు, అవి పూర్తిగా డైవర్షన్ అయ్యి. ఇప్పటికైనా మన ప్రభుత్వం మార్కెట్ ఫీజు ద్వారా వచ్చేటువంటి నిధుల ద్వారా పొలాలు పోయే డొంక రోడ్డు పూర్తిగా రిపేర్ చేసి రైతులకి ఆదుకోవాలని చెప్పి ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష.
పి నాగేశ్వరరావు.